అందరికీ నమస్కారం. Welcome to Telugu Capital TV. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు Advocate Swetha గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మ్యామ్, చాలా మంది ఈ అతుల్ సుభాష్ కేసు జరిగిన తర్వాత 498A కేసు చాలా మంది ఫాల్స్ అంటున్నారు. అండ్ జెన్యున్ కేసెస్ కూడా చాలా ఉండుంటాయి కదా. ఒకవేళ ఆ జెన్యున్ కేసెస్ నిరూపించుకోవాలంటే ఏం జరిగి ఉండాలి, ఎలాంటి ప్రూఫ్స్ ఉండాలి?
Okay, very good question. చాలామంది 498A cases false cases పెడుతున్నారు అని సుప్రీంకోర్టు అని అతుల్ సుభాష్ కేసు నుంచి కానివ్వండి, అంతకుముందు చాలామంది మెజిస్ట్రేట్స్ కూడా చనిపోయిన సందర్భాలు ఉన్నాయి భార్య వేధింపుల వల్ల. అయితే ఈ 498A అనేది ఐపీసీలో ఒక సెక్షన్. ఓకే, 498A కేసు ఎవరి మీద పెడతారు ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మ్యారీడ్ ఉమెన్ అయి ఉండాలి. ఆవిడ విపరీతమైన క్రూయల్టీకి, ఓకే, అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ వేధింపబడి అయి ఉండాలి. లేదు అని అంటే ఆ హస్బెండ్ నుంచి, ఆయన రిలేటివ్స్ నుంచి అన్లాఫుల్ డిమాండ్స్ ఏవైతే ఉంటాయో, కట్న కానుకలు తెమ్మని, లేకపోతే డబ్బు తీసుకురమ్మని ఆవిడ్ని వేధించడం. అది మేబీ శారీరకంగా అయి ఉండొచ్చు, కొట్టడము అయి ఉండొచ్చు, లేదు మానసికంగా తిట్టడము, ఆవిడ్ని హీనంగా చూడడము, ఏదైనా అయి ఉండొచ్చు. దీంట్లో వాళ్ళ ఇంటెన్షన్ అనేది ఉండాలి. అంటే వాళ్ళు కావాలని ఈ మాటలు, సూటిపోటి మాటలు అంటున్నారు, కొడుతున్నారు, డబ్బు తీసుకురాపో మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి, మీ పుట్టింటి దగ్గర నుంచి అని. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ ఒక మహిళ సూసైడ్ చేసుకున్నట్టయితే అది నిజంగా వీళ్ళనే మాటల వల్లనే ఈ అమ్మాయి చనిపోయింది, బలవన్ మరణానికి పాల్పడింది అనేది కూడా ఒకటి మనం ప్రూవ్ చేసుకోగలిగి ఉండాలి. అండ్ ఏదైనా ఇంజురీ అయింది, సి స్ట్రెస్, ఈ 498A కేసులో క్రూయల్టీ మేబీ మెంటల్ క్రూయల్టీ అయి ఉండొచ్చు, ఫిజికల్ క్రూయల్టీ అయి ఉండొచ్చు. ఓకే, సి మెంటల్ క్రూయల్టీని మనము వర్డ్స్లో డిస్క్రైబ్ చేయలేము. దెబ్బ తగిలింది, ఫిజికల్లీ వాళ్ళు కొట్టారు మనల్ని, శారీరకంగా బాధ పెట్టారు అని అంటే దెబ్బలు కనిపిస్తాయి, చూపించగలం. కానీ మానసికంగా ఏవైతే క్రూయల్టీ ఉంటుందో అది ఏ మనిషి చూపించలేడు. ఓకే, దాన్ని ప్రూవ్ చేయడము it's not so easy. But ఎన్ని సూటిపోటి మాటలు అంటారంటే చాలా విమెన్ కనెక్ట్ అవుతూ ఉండొచ్చు దీనికి. అది మనము మెజర్ చేయలేమమ్మా. దాని ఇంటెన్సిటీ, దాని ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉంటుంది అనేది మెజర్ చేయలేము. అలాంటప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, సూసైడ్ టెండెన్సీలోకి లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఏదో చనిపోవడానికి సూసైడ్ అనే మార్గము ఎంచుకుంటారు, బలవన్ మరణము. లేదు అని అంటే మెంటల్ సిక్నెస్కి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సి మెంటల్ హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంట్ these days అనేది మనం అందరం చూస్తూనే ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారు అని అంటే విపరీతమైన మెంటల్ క్రూయల్టీ అనేది చూపిస్తారు. మనిషి కనిపిస్తే ఏదో ఒకటి అనడము, తిట్టడము, బాధ పెట్టడము. సో అట్లాంటి పరిస్థితుల్లో అసలు విసుగెత్తిపోయి ఉంటారు. చూసి చూసి ఏం చేయాలో అర్థం కాదు, వాళ్ళని ఎదుర్కోలేరు. ఎవరైతే భర్త, అతని వరపు బంధువులు ఉంటారు, చనిపోవడం ఏమో బెటర్ ఏమో అని ఆలోచిస్తారు. మళ్ళీ ఒక నిమిషం పిల్లలు ఉన్నారు మనకి, వీళ్ళు ఏమైపోతారు, మనల్ని నమ్ముకొని ఉన్నారు కదా. సో ఈ నరకంలోంచి ఎలా బయటపడాలో చాలా మందికి పాలుపోదు. సి ఒక లా ఎనాక్ట్ చేసింది గవర్నమెంట్ కానీ, ఏదైనా లా వచ్చింది ఐపీసీలో ఇంక్లూడ్ చేశారు అని అంటే ఊరికనే చేయరు. దానివల్ల నిజంగా జెన్యున్ కేసెస్ బోల్డ్ అని ఉండింటాయి, వాళ్ళకి న్యాయం చేయాలి. ఎందుకనంటే ప్రీవియస్గా డౌరీ డెత్స్ ఎక్కువ ఉండేవి. ఈ కట్నం కోసము అమ్మాయిల్ని వేధించి చంపే వాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు. కెరోసిన్ పోసి, పెట్రోల్ పోసి ఎంతమందిని తగలబెట్టిన సందర్భాలు చూడలేదు మనం. సో డెఫినెట్లీ జెన్యున్ కేసెస్ కూడా ఉంటాయి కాబట్టి 498A కేసు అనేది యూజువలీ పెడతారు. ఓకే, ఎనాక్ట్ చేయబడింది కూడా జెన్యున్ కేసెస్ ఉంటాయని. ఆ 10% మహిళలకైనా మనము న్యాయం చేయాలి. ఓకే, మరి వాళ్ళు నిస్సహాయంగా ఉండిపోతున్నారు కదా, ఏం చేయాలో అర్థం కాదు.
అవును.
అండ్ ఎంతవరకు జెన్యున్ కేసెస్ చూశారు మీరు అని అంటే, నేను కూడా జెన్యున్ కేసెస్ చూశాను. 498A కేసు మీకు నేను డీల్ చేసిన కేసే ఒకటి చెప్తాను. ఒక అబ్బాయి ఉన్నాడు. ఓకే, నేను ఇక్కడ రివీల్ చేయను names, I tell you as a story. Okay, ఈ కేసులో ఆ అబ్బాయి పెళ్ళైపోయింది.
okay.
ఒక 4 to 5 months మనం ఫ్రెండ్లీగా ఉందాము, no kind of physical intimacy between us అని అనుకున్నారు. సరే అని ఆ అమ్మాయి కూడా ఓకే అనింది. మెల్లిగా ఆ అబ్బాయిని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టింది. అతను ఇంపార్టెంట్ ఏమో అని అమ్మాయికి డౌట్ వచ్చింది. ఒక సైకోపాత్ లాగా బిహేవ్ చేయడము, ఆ అమ్మాయి కొంచెం మంచి బట్టలు వేసుకున్నా కానీ నువ్వు ఈ డ్రెస్ ఎలా వేసుకుంటావు, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకొని రాపో అని the worst dress వేసుకున్నప్పుడు ఇది బాగుంది అని అన్నాము. మనం అబ్జర్వ్ చేస్తాం కదా మనుషుల్ని, వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అని. ఓకే, మరి ప్రాపర్గా రెడీ అయితే లేదు లేదు నువ్వేంటి ఇలా రెడీ అవుతావా, లేదు లేదు అంటే తలకు నూనె రాసుకొని విపరీతంగా జిడ్డుమోహన్ లాగా తయారైతే మాత్రమే బయటికి తీసుకెళ్ళేవాడు అంట. అంటే అదంతా ఒక పొసెసివ్నెస్ కాదది. ఓకే, ఆ అమ్మాయిని ఎలా పోర్ట్రే చేయాలి అనుకున్నాడు అని అంటే she should be unattractive, ఆమె వైపు ఎవరు చూడొద్దు, నేను ఇంపార్టెంట్ని, అది బయటపడకూడదు. సో ఇట్లా సైకోపాత్ లాగా బిహేవ్ చేశాడు. ఆఫ్టర్ that ఈ అమ్మాయికి ఇంకా నిజం తెలిసిపోయే టైం వచ్చేస్తుంది, ఏంటి మేనేజ్ చేయలేరు కదా ఎక్కువ రోజులు ఏదైనా.
ఇంకెన్ని రోజులను మేనేజ్ చేయడం?
సో ఇంటికి వెళ్ళి చెప్పేస్తుందేమో అని ఎగ్జాక్ట్లీ ఒక 2 years back ఆ అమ్మాయిని బయటకు ట్రిప్కి తీసుకెళ్ళడం. ఓకే, అక్కడి నుంచి నీళ్ళలోకి తోసి చంపాలి అనుకున్నాడు. ఓకే, అయితే ఈ అమ్మాయి రెగ్యులర్గా ఈయన ప్రాపర్గా నాతో ఉండట్లేదు, హెరాస్ చేస్తున్నాడు, ఇలా తిడుతున్నాడు. పెళ్ళైన స్టార్టింగ్లోనే విత్ ఇన్ ఏ మంత్ కొట్టడము ఇవన్నీ జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఆ అమ్మాయి ఎప్పటికప్పుడు ఇంటికి వెళ్ళడము, తల్లిదండ్రులతో చెప్పడము, అమ్మ స్టార్టింగ్లో ఇలానే ఉంటుంది, నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వు, గోయింగ్ ఫార్వర్డ్ ఎవరో ఒక పిల్లలు పుట్టిన తర్వాత కొంతమంది మారుతారు అనేసి. మనం ఇంకా ఎలాంటి స్టిగ్మాలో ఉన్నాము అని అంటే డివోర్స్ ఇంకా మనకి అది ఒక యాక్సెప్టబుల్ థింగ్ కాదు. విడాకులు అనేది యాక్సెప్టబుల్ థింగ్ కాదు. బై హుక్ ఆర్ క్రూక్ మనము ఎలా ఉంటుందంటే మన సొసైటీలో అతడు నీ మార్చుకోవచ్చు, నువ్వు మంచితనంతో మార్చుకోవచ్చు అనో, పిల్లల్ని చూసి మారుతాడనో, ఇలాంటి మాటలు మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం.
ఇంకొన్ని రోజులు ఆగు. అవును.
సి, ముందులాగా లేవు రోజులు, కాలం మారింది, ఇప్పుడు మనుషులు కూడా మారారు. People should accept. వాళ్ళు ఇంపార్టెంట్ అయితే అసలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరమే లేదు సొసైటీకి భయపడి. ఓకే రైట్, అనవసరంగా మీతో పాటు ఆ అమ్మాయి జీవితం కూడా పాడు చేసినట్టు అవుతుంది. సో అతను అలా తోసేయడానికి ప్రయత్నించినప్పుడు ఆ అమ్మాయి వాటర్లో పడిపోవడము, అక్కడ ఉన్న వాళ్ళు కాపాడడము, ఆ బోటింగ్కి వేరే వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళు దాన్ని నోటీస్ చేయడము, వాళ్ళు విట్నెస్గా రావడము, ఇవన్నీ జరిగాయి.
ఓహో!
ఓకే, సో నిజంగా 498 కేసు ఇప్పుడు నేను చెప్తే ఇది నార్మల్గా ఉండి ఉండొచ్చు, ఆ సందర్భంలో ఆ అమ్మాయి ఎంత భయం వేసి ఉంటుంది. అసలు 24 గంటలు నా పక్కనున్న మనిషి చంపాలి అనుకోవడము అది ఎంత క్రూరంగా అనిపించి ఉండొచ్చు. ఇంకొక సెకండ్ కూడా అతనితో మనము నుంచోవాలంటే కూడా మనకి భయం వేస్తూ ఉంటుంది.
భయమేస్తుంది.
సో డెఫినెట్లీ జెన్యున్ 498 కేసెస్ ఉన్నాయి. అవి ఎవరికి అవసరమో వాళ్ళకి డెఫినెట్గా హెల్ప్ చేస్తూనే ఉన్నాయి నిస్సహాయమైన మహిళలకి. సో 498 కేసు అబద్ధము అబద్ధము అని మనం 100 సార్లు అన్నంత మాత్రాన అబద్ధం అవ్వదు. జెన్యున్ కేసెస్ డెఫినెట్గా ఉన్నాయి.
ఇప్పటికీ కూడా డివోర్స్ అంటే చాలా హార్డ్‌గా చూస్తున్నారు. అంటే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
ఎస్,
నిజంగా జెన్యూన్ కేసెస్ ఉంటే ఈ 498 డివోర్స్ తీసుకోవడమే మంచిదంటారు కదా!
సి, డివోర్స్ తీసుకోవడం మంచిదా అని అంటే ఇప్పుడు
అంటే అలాంటి పర్సన్స్‌తో ఉండడం కంటే తీసుకోవడమే బెటర్ కదా!
సి డెఫినెట్లీ అమ్మా, ఇప్పుడు అతనితో జీవించడం వల్ల ఆ అమ్మాయికి అసలు ఉపయోగం లేదు కదా. Her life won't go forward, అక్కడికే ఎండ్ అయిపోతుంది. సైకోపాత్తో బతకాలని ఎవరైనా ఎందుకు అనుకుంటారు? It's better you get out of that relation. అట్లాంటి టాక్సిక్ రిలేషన్లో ఎవరు ఉండాలనుకోరు డెఫినెట్గా.